జాతీయ జెండా రూపకర్త సమరయోధుడు పింగళి వెంకయ్య జయంతిని యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఫెర్రీ రోడ్డులో గల ఆయన విగ్రహానికి పరిపాలనాధికారి Muniswamy, SP Rajasekhar, municipal commissioner Kandavelli Ramakrishna తదితర అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడారు.
சார் ஐயா ஒரு நிமிஷம் இந்த பக்கம் sir. Thank you sir. Thank you sir. நெத்தியில் இருக்க மாட்டேது. எடுத்துட்டேன் sir.
அதனால தான் கேர் பண்ண மாட்டீங்களா?
Sir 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 thank you. Inspector గారు
సరే.
Sir. Okay sir. Sir.
గారు. అండి.
1921లో విజయవాడకి మహాత్మా గాంధీ గారు జాతీయ ఉద్యమం కోసం రావడం జరిగింది. ఆ రోజుల్లో విజయవాడని బెజవాడ అనేవారు. ఆ బెజవాడకు వచ్చిన తర్వాత ఈయన వెంటనే మహాత్మా గాంధీ గారిని కలిసి, అయ్యా మీరంటే నాకు చాలా ఇష్టం, జాతీయోద్యమంలో నేను కూడా పాలు పంచుకుంటాను అని ఆ ఉద్యోగాన్ని వదిలేసి అప్పుడు జాతీయోద్యమంలోకి ఈయన వచ్చాడు. అప్పటికే ఆ సమావేశాల్లో ఎన్నో జెండాలు రెపరెపలాడుతూ ఉన్నాయి. అవన్నీ చూశాడు ఈయన. అవన్నీ మహాత్మా గాంధీ కూడా చూశారు. ఆయన ఏదీ నచ్చలేదు. అప్పుడు ఈయన ఏం చేశారంటే ఇంటికి వెళ్ళిపోయి జాతీయ జెండా కోసం ఒక నవల రాయాలని ఒక మంచి పుస్తకాన్ని రాశాడు. అంటే ఈయన దేశభక్తిపరుడే కాదు, ఈయన చక్కగా రచయిత కూడాను. రాసి మహాత్మా గాంధీ గారు చూపించారు. మహాత్మా గాంధీ చాలా సంతోషించాడు. అప్పుడు 1921 మార్చి 30 నుంచి ఏప్రిల్ 1 వరకు విజయవాడలో సమావేశాలు జరిగితే ఈయన చాలా తొందరగా ఒక జాతీయ పతాకాన్ని తయారు చేసి గాంధీ గారికి చూపించారు. రెండు రంగులు ఉన్నాయి, ఒకటి కాషాయం, రెండు ఆకుపచ్చ. కాషాయం హిందువులకి చిహ్నం, ఆకుపచ్చ ముస్లింలకు చిహ్నం. ఈ రెండు పట్టుకెళ్ళి గాంధీ గారికి చూపిస్తే గాంధీ గారు ఏమన్నారంటే, దీనితో పాటు తెలుపు కూడా పెట్టవయ్యా. తెలుపు ఎందుకు పెట్టాలంటే మనం స్వాతంత్రం సంపాదించేది శాంతితో, అహింసతో సంపాదిస్తున్నారు కాబట్టి శాంతికి అహింసకి ఈ తెలుపు అనేది చిహ్నం కాబట్టి తెలుపు కూడా పెట్టమని చెప్పారు. సరే నాయన మూడు రంగుల జెండాను తయారు చేశారు. తీసుకొచ్చి మహాత్మా గాంధీ చూపిస్తే ఇలా కాదు, ఇది బోసిపోయినట్టుంది, ఇందులో రాట్నం గుర్తు కూడా పెట్టవాయా అన్నారు. రాట్నం గుర్తు కూడా పెడితే ఎందుకు సార్ అని అడిగాడు. రాట్నం అంటే భారతదేశం అంతా కూడా కార్మికులు కర్షకులతోనే నడుస్తుంది, కార్మిక కర్షక శ్రేయస్సు అభివృద్ధితోనే భారతదేశం అభివృద్ధి చెందుతుంది కాబట్టి వాళ్ళకి చిహ్నంగా రాట్నం గుర్తు పెట్టమంటే రాట్నం గుర్తును పెట్టారు. అప్పుడు ఏప్రిల్ 1వ తారీఖున ఇది ఆ సభలోనే మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉంది అప్పుడు, అంటే భారతదేశీయ జాతీయ కాంగ్రెస్ ఒకటి ఉంది. ఆ నేషనల్ కాంగ్రెస్లో దీన్ని ఆమోదించడం జరిగింది, జాతీయ జెండాగా అప్పుడు ఆమోదించారు.